INQUILABTV prime time news కి స్వాగతం. తెలంగాణ వ్యాప్తంగా మధ్యాహ్న భోజనంతో విద్యార్థులు తీవ్రంగా అస్వస్థతకు గురవుతున్నారని, విద్యార్థుల పాలిట మధ్యాహ్న భోజనం శాపంగా మారిందని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి బండా శ్రీనివాస్ అన్నారు. బుధవారం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి మధ్యాహ్న భోజన పథకాన్ని హుజూరాబాద్లోని ప్రభుత్వ పాఠశాలకు వెళ్లి పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గడిచిన వారం రోజుల నుంచి గురుకులాలతో పాటు మధ్యాహ్న భోజనంతో చాలా మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని, 2 రోజుల క్రితం జమ్మికుంట కస్తూరిబా పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న నిత్యశ్రీ అనే విద్యార్థిని పాఠశాల నిర్లక్ష్యంతోనే మరణించిందని, ఇవన్నీ ప్రభుత్వ హత్యలేనని ఆయన అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కో విద్యార్థిపై 1,25,000 రూపాయలు వెచ్చించి వారికి నాణ్యమైన విద్యతో పాటు భోజన సౌకర్యాన్ని కూడా కల్పించారని, నాణ్యమైన భోజనం అందించడంలో విఫలమైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు మొట్టికాయలు వేసిన మార్పు రావడం లేదని, విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ఎక్కువ శాతం దళితులు, బీసీలు ఉంటారని, ప్రభుత్వంపై నమ్మకంతో విద్యార్థులను పాఠశాలకు చేర్పిస్తే ఇలా చేయడం ఎంతవరకు సరైందని ఆయన ప్రశ్నించారు. మధ్యాహ్న భోజనం సరిగా లేదని హుజూరాబాద్ మున్సిపల్ కమిషనర్ కూడా స్వయంగా చూపించామని, ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలపై నివేదిక తీసుకుని వెంటనే నాణ్యమైన భోజనాన్ని అందించేలా చర్యలు చేపట్టాలని, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. విద్యార్థులకు నాణ్యమైన ఆహారాన్ని అందించకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు.
వ్యాప్తంగా కూడా ఈ ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా గురుకులం ఉన్న పిల్లలు చాలా వరకు అంటే ఈ వారంలోనే ఒక 3-4 స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అయింది. కాబట్టి హుజురాబాద్ హై స్కూల్ ఉన్నటువంటి మధ్యాహ్న భోజనాన్ని అలా చెక్ చేయడం జరిగింది. నేను చెక్ చేసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించి మా హుజురాబాద్ కమిషనర్ గారిని తీసుకొచ్చి వారికి చూపించిన చాలా ఘోరంగా ఉన్నది ఆ భోజనం. అది చూస్తే ఎవరు తినే పరిస్థితులు లేకుండా ఉన్నటువంటి భోజనం. మేము ఫోటోలు కూడా తీసినాం. ఇంత అధ్వాన పరిస్థితి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మధ్యాహ్న భోజనమే కాకుండా ప్రతి పిల్లలకు కూడా అసలు ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు నివేదిక తెప్పించుకొని వాళ్ళని మంచి చెడు అంతా చూసుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ ప్రభుత్వం కనీసానికి ఈ పిల్లలకు పెట్టి అంటే ఇన్ని జరుగుతూ ఉంటాయి కూడా ఇప్పటికి కూడా దాదాపు ఒక 10-15 స్కూళ్ళల్లో విషప్రయోగం జరిగినట్టే, అంటే ఫుడ్ పాయిజన్ అవుతా ఉంటే కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రభుత్వం హత్యలేవి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే పిల్లలు చూసుకోకపోవడము ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కానీ నాయకులు కానీ వాళ్ళ బాధ్యత అయి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు వాళ్ళు నమ్మకంగా చదువుకుందామని వస్తే వాళ్ళని మంచి చెడు చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఉన్నటువంటి ఆ భోజనం అధికారులకు అందరికీ చూపించినాం. ఇక్కడ ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి అట్టి భోజనం మంచి భోజనం పెట్టేయాలని చెప్పి కోరుకుంటున్నా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.